ఈ నెల ఇరవై ఆరు తారీఖుల్లో వెంకటగిరిలో జరగబోయేటటువంటి పోలేరమ్మ జాతర సందర్భంగా జంతుబల్లు నిషేధించి గుమ్మడికాయలతో పోలేరమ్మని ఘనంగా ప్రార్థించి వారి మొక్కుబడులు చెల్లించవలసిందిగా వెంకటగిరి మరియు మోపూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో వెంకటగిరిలో సోమవారం నాడు మెగా శాకాహార ర్యాలీ నిర్వహించారు దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ శాకాహారాన్ని తీసుకోవాలి మాంసాహారాన్ని విడనాడాలి అనే నినాదంతో ర్యాలీ చేశారు ఈ కార్యక్రమంలో పిరమిడ్ సీనియర్ మాస్టర్ శ్రీమతి పద్మావతి రామాంజనేయులు ఎస్ రాజగోపాల్ ఏ రమణయ్య కె చెంచు కృష్ణయ్య రత్నం జి శోభారాణి పిహెచ్ శివ వి బాలసుబ్రహ్మణ్యం జె సుధా జి సుజాత టి లక్ష్మి అదేవిధంగా ప్రొద్దుటూరు గూడూరు నాయుడుపేట తిరుపతి ప్రాంతాల నుంచి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సభ్యులు పాల్గొనడం జరిగింది जय गांधी जी मार्को हरिषा मार्को गांधी जी मार्को हरिषा मार्को विष्णु मार्को हरिषा मार्को विष्णु मार्को हरिषा मार्को अगला मार्को हरिषा मार्को ये क्या का है जगत के जय करो और महा हिम तो हर लो ना हिम तो हर लो ना हिम तो हर लो ना जय शांद हरे जगत की जय जगत की जय चलो मैदान में यूं जीवन में पड़ायसने सोनालो కడుపులో వేసుకుంటున్నాం వాళ్ళ కడుపుల మన శ్మశానమ్మ ఒక్కసారి ఆలోచించాలనుకున్నారా డెబ్బై రెండు గంటలు జీర్ణం అవ్వదు మరి తింటూనే ఉన్నాం ఈ బాడీ ఏమైపోవాలండి పెట్రోల్ వేసే బండిలో మరి డీజిల్ వేస్తే పని మనం శాఖాహార దేహంలో మాంసం వేస్తే పని చెయ్యదు కాక చెయ్యదు దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించి శాఖాహారం తీసుకోవాల్సిందిగా ంగం కళ్యాణయ వక్ష్రబోధనం చేసి మోనాలు అమ్మ కత్తి వక్ష్రబోధనో అమ్మ కి జుమ మానేసి జీవకి స్వరూప జంతుమ మానేసి జీవకి స్వరూప

మరి అందరూ తెలుసుకోవాల్సింది మరి సర్వ ప్రాణి సుఖశాంతులతో వర్తిల్లాలని మహా చెప్పి మహాప్రాణ శాఖాహారాలి సద్భావన యాత్ర దూర ప్రాంతాల నుంచి అందరికీ మాస్టర్లు కూడా వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున శాఖాహార ర్యాలీ చేస్తున్నారు మాస్టర్స్ నిజమైన అన్నదానము మరి శాఖాహారంతోనే అన్నదానం చేయాలి మాంసము తీసుకోవడం వల్ల ఎన్నో రకాల జబ్బులు వచ్చి పడుతున్నాయి మరి ఆ వ్యాధులకు గుర్తు కూడా తెలియలేని పరిస్థితి వైద్యానికి అందరూ చక్కడం లేదు అందుకే అసలైన వైద్యం ధ్యానం ధ్యానం చేస్తే సర్వ రోగ నివారణ అందుకే ఎటువంటి రోగమైనా మొండి జబ్బులైనా ధ్యానంతో సాధ్యము శాకాహారము అమృత ఆహారం శాకాహార దేహం లేకేటువంటి జబ్బులు రావు కనుక ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తే శాకాహారులు కావాలని మరి ఆ పోలేరమ్మ తల్లి కూడా శాకాహారి దేవేనని గుర్తించాలని దేవతలందరూ దేవుళ్ళందరూ శాకాహారులే యోగులందరూ శాకాహారులే శాకాహారం అమృత ఆహారాన్ని మన రైతు మీద చెమటోడ్చి గుట్టుకు నిలిచిన ఆహారం శాకాహారం రైతులు గౌరవి గౌరవించాలంటే రక్త మాంసాలు కలుపుకొని తినకూడదు అందుకే ప్రతి ఒక్కరు శాకాహారం అమృత ఆహారాన్ని తీసుకోవాలని కోరుకుంటూ మా గురుదేవుడు సంకల్పించిన బ్రహ్మాచిత మన పత్రి గురుదేవుల అమ్మ స్వర్ణమాలమ్మ సంకల్పం మూమెంటు నిత్యము శ్వాస ఉన్నంత వరకు మరి చిట్ట చివరి వ్యక్తి దాని శాకాహార వైపు శాకాహార ర్యాలీలు జరుగుతూనే ఉంటాయి చేస్తూనే ఉంటాం ఇంట్లో గంగిరి పోలేరమ్మ జాతర ఘనంగా జరుగుతుంది దీన్ని రాష్ట్ర పండగగా గుర్తించడం జరిగింది అదే విధంగా అనేక ఎందుబాటు శాకాహారంతో జరపవలసిందిగా సిఎస్ఎస్ఎం వెంకటగిరి తరఫున కోరుతున్నాం